సింహరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. జన్మరాశిలో రవి, అలాగే కేతువు, రవి బలంగా ఉన్నారు వీరికి. సింహానికి ఉన్నంత బలం వీరికి లభిస్తుంది. ఏ పనైనా సరే మనం చేయగలం, ఎందుకు చేయలేం అన్న భావన ఏర్పడుతుంది. ఒక పని మీరు తలుచుకుంటే అది సాధ్యం కాదు అన్నది ఏదీ లేదు. ఇక్కడ మీరు చేయాల్సిందంటే మన సంకల్పం. ఎటువంటి సంకోచం లేకుండా ముందు అడుగు వేయండి చాలు. ఎటు కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కూడా చక్కగా రాణించగలుగుతారు. భాగస్వామి వ్యాపారాల కంటే సొంతంగా ఎవరైతే వ్యాపారాలు చేసుకుంటున్నారో వారికి బాగా కలిసి వస్తుంది. భాగస్వామి వ్యాపారాల్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా, బాగానే ఉన్నా కూడా వీరికి డబ్బు అనేది ఎక్కడొక్కడ ఖర్చు అవుతుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త తీసుకోండి. Chartered accounts, real estate, finance సెక్టర్స్లో ఎవరైతే ఉన్నారో వారికి బాగా రాణిస్తుంది. రావాల్సిన బెనిఫిట్స్ వస్తాయి. జిఎస్టీ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, ఈ రంగాల వారందరికీ చక్కగా రాణించగలుగుతారు. పోయిందనుకున్న ధనం చేతికి అందడం, కుటుంబ పరంగా ఒక మంచి ఉత్సాహం అనేది లభిస్తుంది. పిల్లలకు మన సంబంధం కుదిరింది, వివాహం చేయగలం అనే కాన్ఫిడెన్స్ వీరికి ఎక్కువగా ఉంటుంది. అష్టమ శని నడుస్తుంది వీరికి. అయితే శని వీరికి బలంగా ఉన్నారు. సర్వాష్టవర్గంలో ముప్పై మూడు బిందువులతో ఉన్నారు వీరికి. దశమాధిపతి శుక్రుడు ఏకాదశి ముందు అది గురువుతో ఉన్నారు. ఏకాదశి గురువు వీరికి శుభ ఫలితాలను ఇస్తారు. ఏదైనా మీరు అనుకున్నది నెరవేరుతుంది. దాని తగ్గట్టుగా అడుగులు వేయండి. అయితే ఒక్క విషయం మటుకి ఈ షూరిటీ సంతకాల విషయంలో జాగ్రత్త ఉండాలి. లోన్ల విషయంలో జాగ్రత్త ఉండాలి. మనవాడే కదా, చుట్టాలే కదా, ఫ్రెండే కదా అని చెప్పేసి లోను తీసి వారికి ఇవ్వడం, తర్వాత మీరు ఇబ్బంది పడడం జరుగుతుంది. ఇటువంటి విషయాలు దూరంగా ఉండండి. సంతానానికి సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. అయితే వారి విద్యా విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. తప్పుదోవ పట్టే అవకాశాలు గోచరిస్తోంది. మీరు ఎన్ని చెప్పినా వారి మాట వినకపోవడం, ఎదురు సమాధానం చెప్పడం అనేది జరుగుతుంటాయి. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. చతుర్థ భాగ్యాధిపతి అయిన కుజుడు ద్వితీయంలో ఉన్నారు. కుటుంబ స్థానంలో కుజుడు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉంటాయి. భూమి విలువ పెరుగుతుంది. ఇల్లు కొనాలన్న సంకల్పం నెరవేరుతుంది. ఎన్నో ఏళ్ళుగా సొంతింటి కల ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. ఈ అష్టమ శనిలో కూడా ఇల్లు కొనుగోలు చేస్తారు. ఇది ఒక మంచి తరుణం అని చెప్పచ్చు. అష్టమ శనిలో, అర్ధాష్టమ శనిలో, ఏలినాటి శనిలో చక్కగా ఇల్లు కొనుక్కోవచ్చు. కొంతమంది ఇల్లు కొని అమ్మేస్తుంటారు. మీకు అలా ఉండదు. కొన్నారు అంటే అలా స్థిరంగా ఉంటుంది. కాబట్టి చక్కగా ఇంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రారంభించుకోండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా చక్కగా రాణించగలుగుతారు. ఉద్యోగం లభిస్తుంది. అది చిన్నదైనా పెద్దదైనా ఏదో ఉద్యోగం మనకంటూ చేసుకోవాలి, ఒకరి మీద ఆధారపడకూడదు అనే భావన ఏదైతే ఉందో అది ఈ వారం నెరవేరే విషయంగా గోచరిస్తుంది. అయితే భాగస్వామి మధ్య చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశం ఉంది. జన్మరాశిలో కేతువు, సప్తమంలో రాహు, అష్టమ శని. అష్టమ శని మీకు చక్కగా ఉన్న సప్తంలో రాహు. ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామి కావచ్చు, వ్యాపారం కావచ్చు. రాహు మాయా ప్రపంచాన్ని సృష్టిస్తాడు. అనుకుంది లే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టుగా. మనం ఒక కార్యక్రమం చేపడుతున్నట్టు బాగా అయిపోతుంది, బాగా నెరవేరుతుంది, చేయగలన్న కాన్ఫిడెన్స్ ఉంటుంది, కానీ అది నెరవేరదు. ఇటువంటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా ప్రాక్టికల్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. మన పని మనం చేస్తాం, తర్వాత భగవత్ సంకల్పం ఆయన చేస్తాడు అనే భావంతో ముందుకెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఒకటి, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆదివారం నాడు కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.